ప్లేట్లు అయితే ప్రజెంటేషన్ చేశాను. ఏమైతే తిని చూపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు మా ఆయన ఎగ్ బిర్యానీ చేసిండు. మంచి మసాలా వాసనలు మంచిగా ఇంట్లోనే తయారు చేసుకున్నాం. ఈ మసాలాలు కూడా చాలా మంచిగా స్మెల్ వస్తుంది.
జెన్యున్ నీకు, ఎందుకంటే చూడాలి కదా వీడియో చూసి మనకు లైక్ చేయాలి.
సూపర్గా ఉంది. మసాలాలు అంతా పర్ఫెక్ట్గా అయినాయి. సూపర్గా ఉంది biryani, egg biryani సూపర్.
రైతా కూడా వేసుకో. రైతా ఏదైనా
కొంచెం అన్నిటికీ మసాలాలు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి.
రైతాతో
కొంచెం పెరుగు వేసుకొని తిందాం. పెరుగు కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉంది.
సూపర్ ఉందా?
సూపర్ అండి. మా ఆయన ఎగ్ బిర్యానీ చాలా బాగా చేసిండు, మంచిగా ఉంది.
రైస్ కూడా బాగా ఉడికింది కదా.
మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ ఎగ్ బిర్యానీ చేయాలనుకుంటే మా ఆయన లాగిన్ ఆయన ఛానల్ ఉంది, ఫుడ్ అండ్ హోమ్ లాగ్ అనే ఛానల్ ఉంది. దాంట్లో వెళ్ళి biryani ఏ విధంగా తయారు చేసినాడని చూసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా ఉంది. Thank you friends.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. నేను తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తానండి. ఇప్పుడు ఎగ్ బిర్యానీ చేసుకున్న అయితే మనం రైస్ని అయితే ఉడికించుకుందామండి. రైస్ ఒక ఎసురు అయితే పెట్టాను. వాటరు మనకి 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను కదా, ఆ 2 గ్లాసులకు తగినంత నీళ్ళు తీసుకొని మసాలాలు అయితే వేస్తాను. జీరా, లవంగాలు, ఇలాచి వేసి మొత్తం అయితే వేసుకున్నానండి. అదేవిధంగా కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి బాగా తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేస్తానండి. ఎందుకంటే పొడి పొడిగా రావడానికి, రైస్ పొడి పొడిగా రావడానికి అయితే కొంచెం అయితే వాటర్ వేస్తాను. ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆయిల్ వేసి మొత్తం అయితే కలుపుకుందామండి. మనం ఎసురు వచ్చినాక రైస్ అయితే దాంట్లో వేసేద్దాం. చూడండి, రైస్ కోసం అయితే ఎసురు అయితే వచ్చింది. నేనైతే ఒక 1 అవర్ అయితే బాస్మతి రైస్ అయితే నేను నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టుకొని దీన్ని రైస్ అయితే దాంట్లో ఎసరులు అయితే వేసేద్దాం మొత్తము. చూడండి, రైస్ అయితే వేసాను. వేసి 90% అయితే రైస్ని అయితే ఉడికించుకోవాలండి. కలిపి రైస్ని అయితే ఉడికించుకుందాము. చూడండి, రైస్ అయితే 90% అయితే ఉడికింది. చూడండి, అప్పుడే తెలుస్తుంది వంగిందనమాట. రైస్ అనేది వంగింది కాబట్టి 90% అయితే అయ్యింది. దీన్ని అయితే ఎసురు తీసేసుకొని రైస్ అయితే పక్కన ప్లేట్లో వేసుకుంటానండి. చూడండి, రైస్ని అయితే ఈ విధంగా పొడి పొడిగా తీసి పక్కన అయితే పెట్టుకున్నాండి.
మనకు ఎగ్ బిర్యానీలకి ఫ్రైడ్ ఆనియన్స్ అవసరం కదండి. ఆనియన్స్ అయితే మనం ఇప్పుడు చేసుకుందామండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా వేయించుకోవాలండి. చూడండి, ఈ కలర్ వచ్చింది కదా, ఈ కలర్ వచ్చిందంటే మొత్తం తీసేద్దామండి. ఎక్కువ బ్రౌన్ అయితే అవసరం లేదు. మనం తీసిన 10 నిమిషాలకైతే దాని కలర్ చేంజ్ అవుతుంది అనమాట. కాబట్టి ఇప్పుడు తీసేద్దాము. చూడండి, ఈ విధంగా ఉంటే బ్రౌన్ ఆనియన్స్ అయితే తీసేసి పక్కన అయితే పెట్టేసుకున్నాం. అయితే వేసాను, కారం వేసి మొత్తం ఆయిల్ అయితే ఆ విధంగా అయినాక ఈ ఎగ్స్ అయితే దీంట్లో వేసేసుకుంటాను. ఎగ్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే 9 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ తీసుకొని బాగా ఫ్రై చూడండి, ఈ విధంగా అయితే ఎగ్స్ అయితే బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటాను. ఎగ్స్ అయితే ఈ విధంగా తీసేసుకున్నాను. నెక్స్ట్ అయితే మనం biryani తయారు చేసుకున్నామండి. దాల్చిన చెక్క, సాజీరా, జీలకర్ర, మరాఠీ మొగ్గ వేసానండి. వేసి కలుపుకున్నాం. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకున్నాము. బాగా వేగాలండి ఆనియన్స్. biryani ఆకులు కూడా వేసుకున్నాను, వేసుకొని కలుపుకున్నాం. ఆనియన్స్ కొంచెం వేయించినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. వేసి కలుపుకుందాం. ఈ విధంగా వేగినాక మనము 3 టమాటాలు జ్యూస్ అయితే చేసుకుంటామండి. వేసుకొని కలుపుకుందాం. బాగా టమాటా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకున్నామండి. చూడండి, టమాటా అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడైతే పసుపు వేసుకున్నామండి. పసుపు, కారం, రుచికి తగినంత కారం వేసి కలుపుకున్నామండి. నెక్స్ట్ అయితే గరం మసాలా, ధనియాల పొడి, biryani మసాలా వేసి మొత్తం అయితే కలుపుకున్నామండి.
చూడండి, అన్ని కలిపినాక ఆ విధంగా అయింది. నెక్స్ట్ అయితే గడ్డటి పెరుగు అయితే తీసుకుంటామండి. తీసుకొని కలుపుకుందాం. కొంచెం ఉప్పు అయితే మర్చిపోయానండి, ఉప్పు అయితే ఇప్పుడు వేస్తాను. వేసి కలుపుకుందాం. ఒక సుక్క వాటర్ అయితే తీసుకుందామండి, కొంచెం గ్రేవీ కోసం చుక్క వాటర్ వేసి మొత్తం కలుపుకుందాం. కలుపుకున్న వెంటనే ఎగ్స్ని అయితే మొత్తం దీంట్లో వేద్దామండి. వేసి మొత్తం కలుపుకుందాం. ఈ మసాలాలు ఎగ్గి పట్టేటట్టు కొంచెం ఒక నిమిషం 2 నిమిషాలు అయితే బాగా వేగనిద్దామండి. చూడండి, ఈ విధంగా అయింది కదా. మనమైతే ఈ ఎగ్స్ని అయితే సపరేట్ చేసుకుందామండి. చేసుకుని లేయర్ లేయర్గా వేసుకుందాం. biryani కోసం రైస్ వేసుకొని లేయర్ లేయర్ వేసుకుందాం. ఎగ్స్ అయితే సపరేట్ చేసేసుకున్నాను ఈ విధంగా. నెక్స్ట్ దీంట్లో అయితే రైస్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే గ్రేవీ పెట్టుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందామండి. వేసుకొని ఈ రైస్ని అయితే దాంట్లో వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా రైస్ వేసుకున్నాం కదా. కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే biryani పుదీనాకు. మళ్ళీ నెక్స్ట్ అయితే ఎగ్స్ అయితే వేసుకుందామండి. చూడండి, ఎగ్స్ అయితే ఈ విధంగా పరిచి మధ్యలో ఇంకా రైస్ని అయితే వేస్తామండి. చూడండి, ఈ విధంగా రైస్ అయితే పరుచుకున్నాను కదా. నెక్స్ట్ అయితే నిమ్మకాయ రసం అండి, నిమ్మకాయ రసం. నెక్స్ట్ అయితే నెయ్యి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత మంచిదండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. నెయ్యి వేసుకున్న వెంటనే ఫ్రైడ్ ఆనియన్స్, ఆ విధంగా కొత్తిమీర, పుదీనా ఆకులు.
అన్నీ వేసిన తర్వాత ఒక గిన్నె నీళ్ళు అయితే వేసుకుందామండి. కింద గ్రేవీ కారు కింద పోతుంది కదా, వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కింద అయితే మంట మీద ఫుల్ మంట మీద ఈ పెన్నం పెడదాము. పెన్నం పెట్టి ఈ biryani గిన్నె అయితే పెడతామండి. చూడండి సెట్టింగ్ ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ పెట్టేసినాక biryani ఈ విధంగా పెట్టేస్తే దాన్ని ఇంకా ఒక 15 నిమిషాలు ఎగ్ biryani అయితే రెడీ అవుతుంది. తయారైనాక చూపిస్తానండి. చూడండి 10 నిమిషాలు అయితే అవుతుంది. చూద్దాము. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. పైన ఆకు మొత్తం ఆ విధంగా మొత్తం మెత్తగా అయిందంటే మనకి రైస్ అయితే రెడీ అయిందంటే లెక్కండి. చూడండి మొత్తం కింద మొత్తం కలిపేసి అనమాట. ఎగ్ biryani అయితే రెడీ అయింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ నెయ్యి ఫ్లేవర్ ఉంది కదా, ఆ ఫ్లేవర్ వస్తుంటే చాలా టేస్ట్ బాగా ఫ్లేవర్ అనేది బాగుందండి. టేస్ట్ కూడా సూపర్ వచ్చింటుంది. ఇప్పుడు మా భార్య అయితే టెంపుల్కి వెళ్ళింది, ఆమె వచ్చిందంటే టేస్ట్ అయితే చూపిస్తానండి. ఎగ్ biryani అయితే తయారైంది కదా. ఇప్పుడు ఇంకా పెరుగు చట్నీ అయితే చేసుకుందామండి. రైతా అంటారు దాన్ని. పెరుగు చట్నీ అయితే చేసుకున్నాము. హాఫ్ లీటర్ పెరుగు అయితే తెచ్చి ఈ విధంగా ఉండలు లేకుండా అయితే చేసుకుందామండి. సో అండి వాటర్ కూడా యాడ్ చేశాను. వేసి మనం దీంట్లోనే పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్ ఉన్నాయండి. దీంట్లో అన్ని కలిపి పుదీనా కూడా ఉంది. మొత్తం దీంట్లో కలిపేసుకొని పెరుగు చట్నీ అయితే తయారు చేసుకుందాం. పెరుగు చట్నీ అయితే తయారైందండి. ఇంకా వారికి ప్రజెంటేషన్ వేసి దీన్ని ఎలా వచ్చిందో చూపిస్తానండి. చూడండి.